బ్యాడ్ సిచ్యువేషన్ అనమాట. సో నేను బబ్బు అయితే ఇవాళ విడిపోతున్నాం అనమాట.
అన్నా ఇప్పుడు
అంటే వాడు ఏం చెప్తాడో అది చూసి మీరు కూడా మాట్లాడండి, నేను కూడా మాట్లాడతా. నేనైతే ఫిక్స్ అయిపోయినా, వాడు వద్దన్నాక నేను ఓన్ ఫోర్స్ చేయా. ఓకే, బ్రేకప్ అంటే బ్రేకప్ అంతే.
Thanks అన్న.
తెంచేసుకోవాలి బంధము.
చచ్చిపోయి నాకు దిమాగ్ ఎవరు లేరు, నాకు ఎవరు అవసరం లేదు, చచ్చిపోయాను అన్న.
చచ్చిపోయిండా? అరే ఏం మాట్లాడుతున్నావు రా, కొంచెం ఉండాలా నీకు?
నా మనుషులకే చచ్చిపోయాను అన్న, తీసేసిన అందరినీ నేను. మీరు ఒక్కలే కాదు, నాకు ఎవరు అవసరం లేదు. నువ్వు కదా నాకు అవసరం లేదు, నువ్వు నాకు అవసరం లేదు, నేను నీకు అవసరం లేదు. చాలా
కానీ ఓటికి వినడాడు.
ఎవ్వరికి వెళ్ళాడు నీకు తెలియదా అన్న వాని గురించి? ఒక్క నిమిషం ఇక్కడ చెప్తా, ఒక్క ఒక్క నిమిషం రా.
కాదన్నా. ఒకసారి
రాబాయ్ నాడు ఏమో తమాషా చేస్తావు.
ఫస్ట్ నాడు విను.
శోకము అసలెందుకీ శాపము చూపిక జాలి గుణము వినవా.
ఒకటి గుర్తుపెట్టుకో, ఒకటి రా లాస్ట్ నేను ఒకరిని వస్తా, నువ్వు నన్నే విడిపోదామన్నా లైట్ తీసుకో పోని.
అవురా ఓవర్రా, నువ్వు అన్నావు ఫోన్ చేసి, నేను అనలే.
అరే నువ్వెందుకు ఏడుస్తున్నావు అన్న?
నువ్వెందుకు ఏడుస్తావు ఇమ్రాన్?
అరే
నీ చిట్టి నేస్తాలు నిన్నే వెతికేనే.
వస్తాడైనా ఆడు కూతురులే వస్తాడు
మంచిగా వాళ్ళ మమ్మీ పంపిస్తా. సో గైస్ బ్యాడ్ సిచ్యువేషన్ అనమాట. సో నేను బబ్బు అయితే ఇవాళ విడిపోతున్నాం అనమాట.
అన్నా ఇప్పుడు ఎందుకన్నా?
లే ఉన్నది ఉన్నది చెప్పాలి, ఏదున్నా.
అరే ఎందుకన్నా అవసరమా అన్న ఇప్పుడు?
ఇగో నేను ఒక మాట చెప్తా, ఇనో
వీడియో ఎందుకు వీడియో పెట్టాను?
నీకు తెలియదు, వీడియో వీడియో వద్దన్న మాట్లాడుకుందాం మనం, వీడియో వద్దు.
బ్రో, వాడే ఇనో ఇనో నేనేమ నేనేమంటున్నా వదిలే. సో గైస్ బ్యాడ్ సిచ్యువేషన్ అనమాట. సో నేను బబ్బు విడిపోతున్నాం, అందరికీ కూడా పిలిచినా నేను, అందరు కూడా వస్తారు. అంటే నేను వాని మంచి గురించి ఆలోచించిన, బట్ వానికి నేను అంటే వాడు పెద్దగా అవుతుండు, వాడిని నేను చెప్తుంటే వాని కోపం వస్తుంది. సో అట్లా అని చెప్పి వాడైతే విడిపోదామని అయితే మనకైతే చెప్పిండు అనమాట. సో నేను కూడా ఇప్పుడు వాడు కూడా పెద్దగా అవుతుండే, నేను ఊకే వానికి ఇంకా వేసుకొని రాలేను కదా. సో అట్లా అని చెప్పి నాది బబ్బుది ఇవాళ క్లోజ్ అయిపోతుంది అనమాట. సో ఉన్నది ఉన్నది ఫ్యాక్ట్ నేను చెప్పేస్తున్నా, ఎందుకంటే అన్నీ దాచిపెట్టి దాచిపెట్టి లోపల లోపల నేను ఎందుకు అది కావడం.
ఏదున్నా ఉన్నది ఉన్నది ఉన్నా ఉన్నట్టే నేను చెప్పేయాలని చెప్పి మీ అందరి ముందట రివీల్ చేసేస్తున్నా. వాడు కూడా వస్తుండంట. వానికి ఏం కావాలో ఏంది అనేది మనం కూడా అడిగి వానికి ఏది కావాలో అది ఇచ్చేస్తే మన మన పని కూడా మన బాధ్యత కూడా అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు వాడు పెద్దగా అవుతుండు. సో మనం కూడా ఒక క్లారిటీ మీ అందరికి ఇచ్చేసినామంటే అయిపోతుంది. వాని మనసులో ఏముంది ఏంది అనేది వాడు ఎప్పుడు లేనిది ఫస్ట్ టైం అట్లా మాట్లాడిండు అనమాట. సో
నువ్వు ఎందుకు విడిపోతున్నా? అయితేనే ఉంటాయి కొట్లాటలు, అవన్నీ పట్టించుకో. నువ్వు విడిపోతున్నా ఇవన్నీ
నేనేం కాదు, వాడే చెప్తుండు నేను వస్తున్నా, వద్దు విడిపోదామన్నా, నువ్వు వద్దు నా మీద చాలా కోపం, నాకు అంత దూరం నువ్వు వదిలేసినావు అంటే.
వాడైతే పోరాడు అట్లా అంటాడన్నా, నువ్వు జస్ట్ మాట్లాడాలి కదన్నా ఒక మాట.
ఓరోడు అంటే వాడు బండి వాడు జీప్ నడపద్దనే కదా నేను అది చేసి వాడు ఇంత నే సీరియస్ తీసుకుంటాడు.
వాడు అప్పుడు తెలియక చేస్తుండు, ఇప్పుడు తెలియక చేస్తుండు కదన్నా.
వానికి అన్నీ నేనే నేర్పించిన, వానికి బండి నేనే నేర్పించిన, వాడు చిన్నప్పుడు వాని కారు వాని కారు కూడా నేనే నేర్పించిన, అన్నీ నేర్పించిన. ఇప్పుడు ఏంటంటే నడపద్దు, కొన్ని కొన్నిటివి నేను చెయ్యొద్దు అని చెప్తా. అవి వాడు సిద్ధి చేసి నేను ఏం అంటలేనని కదా అడ్వాంటేజ్ తీసుకుంటే రేపటి రోజు ఏమైనా అయిపోతే ఓన్ తిడతారు.
సరే రెండు మాటలను లేకపోతే రెండు
చెప్దామా
వాడే వాడే చెప్తుండు విడిపోదామని, వాడే చెప్తుండు విడిపోదామని.
దెబ్బలు కొట్టు, కానీ వదులుకోవడం ఎందుకు? ఏం మీది మన ఇప్పటి బాండింగ్ ఎప్పటి నుంచో ఉన్నది మీది.
బాండింగ్ ఉంది కానీ గైస్
లేకపోతే మాట్లాడదామన్నా, లేకపోతే కూర్చొని ఒకసారి చెప్దాం. పోరాడు కదా, సంజాయిద్దాం కదా.
ఆహా మనం ఇగో నేను ఇగో మీరు ఏం చెప్తారు చెప్పుర్రి. నేను వాడు వాడు ఓకే, నేను ఇదే అని కాదు, నేను ఎవరైనా నాకు ఏమన్నా అన్నా నాకు ఇది వద్దు రైట్ ఓకే, నేను అట్లా అనుకునే నేను అన్నీ నా సపరేట్ జర్నీ నేను చూసుకోవాలని నాకు అనిపిస్తుంది.
ఇగో వంది చిన్నపిల్లల మెంటాలిటీ, నువ్వు కూడా అట్లనే మాట్లాడితే ఎట్లా
ఇప్పుడు ఇగో ఇగో మీ మీకు
నువ్వు
చెప్పు?
మెచ్యూరిటీ ఉంది.
ఆల్రెడీ ఆయనకి అన్ని నేర్పించినావు, ఇది కూడా నేర్పిస్తే అయిపోతాయి అని ఎట్లా మాట్లాడాలో అని చెప్పేసి
ఆహా వానికి చెప్తే కోపం వచ్చేస్తుంది, వానికి చెప్తే కోపం వచ్చేస్తుంది. వాడు అప్పుడు చిన్నగా ఉండే నా మాటలు వింటుండే, ఇప్పుడు వాడు పెద్దగా అయిపోయిండు, వాళ్ళ మమ్మీ మాటలు కూడా వింటలేడు వాడు.
అట్లా ఎట్లా
అట్లా అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఉన్నది మనకి, ఇప్పుడు అందరు చెప్తేనే వింటారు వాడు, మనం ఏం చెప్పే అవసరం లేదు. ఏదైతే జరుగుతుందో అది జరగని. వాడు వస్తుండంట, వాడు వచ్చినాక ఏం ఏం అంటే వాడు ఏం చెప్తాడో అది చూసి మీరు కూడా మాట్లాడండి, నేను కూడా మాట్లాడతా. నేనైతే ఫిక్స్ అయిపోయినా, వాడు వద్దన్నాక నేను ఓన్ ఫోర్స్ చేయా. ఓకే బ్రేకప్ అంటే బ్రేకప్ అంతే.
Five minutes later.
వచ్చిండు, మేము అన్నీ పట్టుకున్నాం.
Thanks అన్న.
తెంచేసుకోవాలి బంధము.
చాలు, అవసరం లేదన్న, చాలు చాలు.
ఏంది ఇది పట్టుకో, ఇది పట్టుకోరా, అవురా మా పట్టుకో.
ఎందు నేను ఏమంటున్నా అన్న, చాలు.
ఇగో నేను ఏమంటున్నా, నేను నీకు ఏమంటలే, నేను ఏమంటున్నా ఏను ఏను అవురా మంచి చూసుకున్నా నేను, దానికి ఏమంటలే, ఏదున్నా క్లారిటీ చెప్పేసి వెళ్ళిపో, నాకు అవసరం లేదు.
ఇగో ఇన్ని రోజులు మంచిగా చూసుకున్నావు, ఇన్ని రోజులు మంచిగా చూసుకున్నావు, ఇక చాలు, వదిలే నన్ను. వద్దు వద్దు. సరే అన్న, నేను చెప్పాలి అవసరం అదే నీకు ఎందుకు అవసరం ఉంటుంది అన్న?
ఇగో ఇంటున్నా చెప్పు
ఇగో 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 నేను ఇప్పటి నుంచి అన్నతో ఉండాలి ఉండాలని చెప్పి ఇద్దరం అనుకుంటలేము, విడిపోతున్నాం అన్న. ఇగో
ఏది అవురా మా మాట్లాడు, రీజన్ ఏంది ఏంది అని ఒక క్లారిటీ ఇచ్చే కదా రా భయ్.
విడిపోతున్నాం అన్న, నేను చెప్పేసిన కదా రీజన్. ఏమో నేను నాకు అవసరం లేదు, ఇగో నాకు కూడా అవసరం లేదు.
ఒక క్లారిటీ అవురా భయ్, ఒక క్లారిటీ ఇచ్చేరి, ఒక క్లారిటీ ఇచ్చేది.
చెప్పాలా నేను ఎందుకు చెప్పాలా? చెప్పు రాదన్న, అవసరం
అలా ఏందో
నువ్వు అన్ని
లేదు,
చెప్పరా పోతున్నావు, అట్లా ఎందుకు వెళ్తున్నావు రా?
వెళ్ళిపోతున్నా అని చెప్పేసి
మాట్లాడాను.
అందుకే పిలిచిన విడిపోతుందంట, అందుకు తీసుకొని వచ్చిండు.
వెళ్ళిపోతున్నా.
ఇది కూడా నాకు ఎందుకు మళ్ళీ ఆడ వేసే, ఇది ఎందుకు నాకు వేసే, ఆడ వేసే వేసే
అరే నువ్వు అట్లా, అరే
నువ్వు కూడా చిన్న పిల్లగాళ్ళకే చేస్తావేమో
ఇవన్నీ తీసే.
చిన్న పిల్లడు అంటే ఏం చెప్పాలా? వాడు విడిపోతా అని నాకు ఫోన్లో చెప్తే నేనేం చేయాలా? ఇంకా లేసుకొని రావాలా ఏంది? పో విడిపోదాం, ఓకే, నాకేం ప్రాబ్లం, నో ఇష్యూ.
ఇవి వద్దనుకున్నంత సింపుల్ గా మీరు ఇద్దరు వదులుకోగలుగుతారా?
సరే విడిపోదాం,
ఏది
ఇవి వద్దనుకున్నంత సింపుల్ గా మీరు ఇద్దరు
అవసరం లేదు.
ఇప్పుడు వానికి ఉండాలా, నేనేం చెప్పాలా?
వదులుకోగలుగుతారా?
వానికి ఉండాలా కదా, వాడు విడిపోతా అంటే.
అరే ఇవి తెచ్చిచ్చేసినావు, ఇవి తెచ్చిచ్చినావు ఫోటోలు, నీ హార్ట్ లో
ఏంది
అయిపోతుందా రా?
ఉన్న మనిషిని ఏం చేస్తావురా?
లేదు నాకు లేదు, చచ్చిపోయింది వద్దు నాకు, చచ్చిపోయింది నాకు దిమాగ్ ఎవరు లేరు, నాకు ఎవరు అవసరం
నీ గుండెలు ఉన్న మనిషిని ఏం చేస్తావురా?
చచ్చిపోయిండా?
లేదు, చచ్చిపోయింది అన్న.
అరే ఏం మాట్లాడుతున్నావు రా, కొంచెం మంది ఉండాలా నీకు?
నా మనుషులకేం చచ్చిపోయింది అన్న, తీసేసిన అందరినీ నేను,
ఎన్ని రోజులు రా ఇట్లా?
వద్దు అవసరం లేదు.
అది నువ్వు అనుకున్నంత సింపుల్ కాదురా, అంత సింపుల్ గా అయిపోదు అది.
లేదు అన్న ఇగో నాకు తెలుసు ఎంత ఇన్సల్ట్ చేసిండో నాకు తెలుసు ఆ
ఏదో ఒక్క రోజుకి అయిపోయేది కాదు అది.
అరే ఇన్సల్ట్ ఏం ఇన్సల్ట్ రా?
రోజు.
సరే ఓకే ఇన్సల్ట్ ఇది ఏదైనా ఉండని రా భయ్.
అరే పోనీ అన్న అవసరం లేదు,
సెటప్ అది
నీకు అయ్యో చిన్న అరే అరే అవురా భయ్, నేను ఏమంటున్నా, ఏది ఉన్నా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకొని క్లారిటీ ఇచ్చుకుంటే మనకు కూడా అర్థమవుతుంది కదరా భయ్.
వెళ్ళిపోమన్నా కదా అన్న, ఓని నేనే మాట్లాడా, వెళ్ళిపోమన్నా కదా అన్నీ తీసుకో. నేను ఏమంటున్నా క్లారిటీ అయిపోయింది. ఇగో సరే అన్న, ఇగో నాకు మొన్న వెళ్ళిపోమన్నా ఓవర్ అవసరం లేదు అన్న, చాలా
చెప్పి అవురా భయ్, నువ్వు కారు నడిపినావు చెప్పినా, దాంట్లో తప్పేముంది?
సరే అన్న ఓని, సరే అన్న ఓని. ఇంతకుముందుకు ఎప్పుడు నడపలేదా? ఇంతకుముందుకు ఎప్పుడు నడపలేదా?
ఇంతకుముందు నడిపినావు రా భయ్, ఆ చిన్న బండి ఇది పెద్ద బండి రా భయ్, ఎవరైనా ఏమైనా అయిపోతే ఏంది?
ఇంతకు ముందు అంతమందిని ఎక్కించుకొని నడపలేవు, అంతమంది ఎక్కించుకుని నీకు ఒక్కని కాదు అంతమంది కుటుంబం ఎవరికైనా ఏమన్నా అయితే
సరే అన్న ఇగో అన్న నేను ఎవరితో మాట్లాడతలేను అన్న, నా ఆయనతో మాట్లాడతాను. సరే అన్న ఏం లేదు, ఇచ్చేసిన ఇగో ఉంచుకో, అవసరం లేదు.
ఒక క్లారిటీ ఇచ్చేరా భయ్. ఏంది అవురా భయ్ చెప్పేసి పో.
అరే ఏడికి పోతున్నావు రా భయ్?
అన్ని పిచ్చోళ్ళ లెక్క వేయకురా బబ్బు, నువ్వు అన్ని ఫస్ట్ మాట్లాడదాం దా, వచ్చినా కదా మాట్లాడదాం దా,
ఏ జరుగు, ఏ
బాబు ఆ రోజు కూడా నువ్వు ఏం మాట్లాడకుండా పోయినందుకే
ఏ రారా మాట్లాడదాము.
ఏదైనా ఏదైనా ఉంటే మాట్లాడుకో,
నాకు అంత కోపం వచ్చింది కదరా.
నేనేం మాట్లాడా, నేనేం మాట్లాడా, నేనేం మాట్లాడను.
చెప్పింది అర్థం చేసుకో, పెద్దోళ్ళు చెప్పేది నీ మంచిగా చెప్తున్నాను నేను.
నేను ఒక మాట చెప్తా.
నాతో ఎందుకు మాట్లాడుతున్నారు మీరు?
అరే నేను మాట్లాడు కాదు, వీడియోలో వేపేసి పోరా భయ్ అంటున్నా, వీడియోలో వేపేసి పోరా భయ్.
చెప్పేసిన కదా వీడియోలో చెప్పేసిన, నేను విడిపోతున్నా ఆయనతో చాలా చెప్పేసిన కదా, ఆయన నీతో నేను విడిపోతున్నాను చెప్పేసిన కదా, ఇంకేం
అంత ఈజీ కాదు బాబు అట్లా చేయడం.
మాట్లాడడం
Okay guys,
చెప్పాలా?
ఎవరని అంటారు Babbu.
okay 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 right.
okay okay
అన్న నువ్వు కూడా ఏందన్నా వాడు అనగానే ఓకే
ఏం మాట్లాడుతున్నావు
వదిలే
ఓకే అనేస్తున్నావు.
అరే గింత చిన్న దానికి ఎందుకురా ఇంత?
ఆడే విడిపోతాను ఎందుకంటుండు వాడికి అంతా కూడా తెలియలేదా?
అరే సన్నీ ఆ రోజు వాడు ఇన్సల్ట్ గా ఫీల్ అయ్యింది కాబట్టి అట్లా అంటుండేమో, మనం సంజాయిస్తే వాడు వింటాడు కదా, మీరు కూడా అట్లనే ఎందుకు చేస్తారు?
సంలాయిన్స్ తింటాడంటే ఆనికి
పెట్టుకో రా,
వాడు చిన్నోడు, వాడికి తెలివి ఉందో లేదో
ఉండాలా?
మీ కాడ పెట్టుకో, నా దగ్గర పెట్టుకో, ఇగో ఇవన్నీ పెట్టుకో.
మనం ఆలోచించాలా.
ఇగో నాకు మీరు ఒక్కలే కాదు, నాకు ఓవర్ అవసరం లేదు. నువ్వు
అరే ఏమ్రా, అరే
మన దమాకుండి చేస్తున్నావా?
నాకు దమాక్ లేదు, లేదు దమాక్ లేదు. అరే లేదన్నా నాకు దమాకు, నాకు దమాక్ లేదు.
అరే పేపర్
చేసుకోరు.
అన్న? వదిలే, నాకు చేయి గుచ్చుకుంటా అన్న, వదిలే.
అరే చేయి గుచ్చుకుంటా.
నువ్వు చేయబెట్టకన్నా.
వదిలే, కోపం అంతగానం వస్తే ఏం చేస్తాం చెప్పు.
ఎన్నో గుచ్చుకున్నా నాకు అట్లాంటి, ఎన్నో గుచ్చుకున్నా అట్లాంటి నాకు.
అరే ఎందుకురా ఇంత కోపం నీకు?
అరే ఇంత ఉన్నావు, ఇంత ఇంత
కోపంతో
ఇగో అన్న
కోపం వస్తున్నారా?
కోపం అవుతారా?
కోపం ఏం లేదన్న వానికి, మొన్న వెళ్ళిపో అన్నాడు కదా వాడు అదే పెట్టుకుండు.
ఎవరు అంకల్ అంటే అట్లనే చేస్తాడా?
అవురా నీకు, అవురు నీకు ఎందుకు?
వాళ్ళ డాడీ అంటే అట్లనే చేస్తాడా?
సరే రా భయ్, అరే నీకు ఒక మాట చెప్తా, సరే నువ్వు ఒక మాట చెప్పు. నేను ఇప్పుడు నేను దేనికి తిట్టినా అంత కోపం ఎందుకు వస్తుంది?
అన్న నీకు తెలిస్తే చాలుగా అన్న మొన్న ఎందుకు?
ఏం తెలుసే?
సరే నేను ముందుకెంత సీరియస్ అన్న, రోడ్డు మీద వదిలేసినావు నన్ను.
అవు రోడ్డు మీద వదిలేసిరంటే వాళ్ళు ఉన్నారు కదరా భయ్.
ఓవర్ లేకుండే వెళ్ళిపోయారు.
మళ్ళా నువ్వు నువ్వు ఇను, నేను ఒక మాట చెప్తా.
నేను ఒక్కని పోయినా ఇంటికి, నేను ఒక్కని పోయినా ఇంటికి.
అవురా భయ్, నీకు బండ్లు కారు ఎవరు నేర్పించారు?
నేను ఆను
ఏమొకరు మీరు రా పోలే వింతోని.
మేము నీతోనే ఉన్నాం కదరా.
ఆ?
ఏ నేను పోయినాక నా వెనకాల వచ్చి అలాగే నేను ఒక్కని పోయినా.
ఆ? ఆ? అవురా భయ్, నేనే చెప్పి పంపించినా కదా.
ఓని
అయినా నీది కూడా తప్పు ఉందిలే ఆయన, చిన్న పిల్లగాని వెళ్ళిపో అంటే ఎట్లా వెళ్ళిపోతాడు చెప్పు.
ఆ, వెళ్ళిపోమంటే మీరు ఉన్నారనే చెప్పినా నేను.
మీకేమైనా అయితే
అయితే
ఏం కాలే
మీకేమైనా అయితే
మీకేమైతే
కదన్నా, ఏం
బండ్ల మీద వాని
అదే ఏమన్నా మీ ఇంట్లో
కాలేదు కదా.
ఏజ్ కాడు బండి నడపాలా?
ఏం కా ఒక సెకండ్ అన్న, ఏం కానప్పుడు కూడా తిట్టొద్దు, ఏమన్నా అయితే తిట్
వచ్చి అడే ఫస్ట్ అన్ననే ఆ టైంలో ఏమైనా అయ్యి ఉంటే అరే
అరే
తిట్టాలన్న.
ఏమైనా అయితే ఏమైనా అయింటే అది ఇంకేముందిరా తిట్టడానికి?
అవురా నువ్వు
ఆడ అంత అయిపోయినాక ఇంకేముంది తిట్టడానికి?
ఏం కావద్దనే కదా నేను తిట్టింది.
అరే ఆగనా, నేను ఒకసారి ఫస్ట్ టైం నడిపినా అన్న.
మళ్ళీ ఒకసారి ఇట్లా కావద్దని చెప్పి తిడతారు.
సరే ఓని అన్న, నేను నన్ను ఎందుకంత బతిమలాడుతున్నా అన్న? నాకు చెప్పకూరి, నాకు నాకు చెప్పకండి అన్న.
బతిమలాడతలేరా చెప్తున్నాం నీకు.
చేసుకోవాలి బాబు అన్నాను కూడా.
అరే నాకు ఎవరు నీకు ఎందుకు చెప్తున్నా? నాకు ఓనిగో చిన్నిగో, నాకు ఎవరితో అవసరం లేదు, నేను ఒక్కొంతో మాట్లాడుతున్నా చెప్పేసిన.
ఎందుకు చెప్తారు? సరే రా భయ్, మనం ఇద్దరం మాట్లాడుకుందాం.
అరే ఆగనా, ఇగో నేనేమన్నా నేనేమన్నా నేను అరే ఒర్రాక నేను ఏమన్నా ఇగో నేను చెప్పేసిన కదా.
సరే ఎవరితో అవసరం లేదురా, అవసరం లేదు అంటున్నావు కదరా భయ్. ఆగు, ఎవరకు అంటే రోడ్డు మీద అద్దం వల్ల కొడుతున్నావు ఏందిరా నువ్వు?
నువ్వు రోడ్డు మీద ఎలా కొట్టలే నన్ను, రోడ్డు మీద ఎలా కొట్టలే నన్ను, రోడ్డు మీద ఎలా కొట్టలే నన్ను, రోడ్డు మీద ఎలా కొట్టలే నన్ను.
నీకు అంత కోపం ఉంటే అన్ని వల్ల కొట్టాయి. అద్దం అద్దం ఎలా కొట్టిరంటే వాళ్ళు వచ్చిరు కదా, చెప్పే పంపించినా కదా, వాళ్ళకి ఏమైపోతే మళ్ళీ ఎవర్రా?
ఓని అన్న, ఓని చాలు మస్తు అయిపోయింది ఓని. ఇగో నేను చెప్పేసిన కదా, నాకు అవసరం లేదు. ఇగో నువ్వు నాకు అవసరం లేదు, నేను నీకు అవసరం లేదు, చాలా.
సరే రా భయ్, పోనీ పో, అవసరం లేదు.
ఓని ఓని మొన్ననే అర్థమైపోయింది నాకు.
సరే పో పో.
అరే అరే వెళ్ళిపోతే ఏం కాదురా, మాట్లాడు ఏమని ఉంటే.
చాలా నా గాడి ఆపండి
అరే నర్రా మాట్లాడు.
అరే ప్రతి ఒక్కడు టెన్షన్ టెన్షన్ టెన్షన్, ఏం టెన్షన్ పెడుతుర్రా?
అరే దిగురా, వద్దు ఆగు. అరే
ఒక్కనికే ఉన్నా దునియాలో టెన్షన్లు
మళ్ళా
మరి మొన్న ఎలా కొడితే నాకు రోడ్డు మీద.
అరే ఇగో అరే అయ్యింది అయిపోయిందిరా భయ్.
ఏడుస్తున్నా నువ్వు అంతకే ఉన్నవాడు బాధ పెడుతున్నావు.
ఏ నాకు అన్నా జాందే. ఓ నా మీద ఓన్కి ప్రేమ లేదు, ఇలా వదిలేదు.
అరే నట్రా
అరే నువ్వు అట్లా ఎందుకు అనుకుంటున్నావురా?
రివర్స్ రివర్స్.
కోపంలో అన్నాడేమో, నువ్వు కూడా అర్థం చేసుకోవద్దా?
అరే పోనీ అక్క, ఎందుకక్క నా ఓని వద్దు, అవసరం లేదు.
దాని ఫస్ట్ దిగి, అరే నేను ఉంటే దిగి మాట్లాడుకోరా భయ్, చెప్పింది అర్థమైతలే.
అరే ఆపవేమన్నా, నువ్వు కూడా అంతకే ఉన్నావు.
అరే ఏమైందిరా బాయ్, ఆవు జరా ఫస్ట్ గిరాను ఫస్ట్ గిరా ఫస్ట్.
అరే ఆయన పెద్దోడు ఉన్నాడు రా భయ్, కొంచెం
లేదన్నా విజయానా, నువ్వు నువ్వు లేకుండా ఆడా
అరే ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఎవరు లేకుండా మేము లేకుండా
భయ్ బంద్ కరో, ఆటో బంద్
అవునా
తెలుసు నాకు కూడా.
కరో భయ్,
అట్లా అంటలేనా?
బాయ్ ఒక్క నిమిషం బాబు,
నువ్వు నువ్వు
ఆటో
ఒక నిమిషం బాబు బాయ్.
ఒకసారి ఒకసారి
ఆపనా, బండి ఆపనా, దిగు బయటికి దిగి మాట్లాడరా భయ్,
అరే ఒక్క నిమిషం ఇక్కడ చెప్తా,
కాదనా ఒకసారి.
ఒక్క నిమిషం మాట్లాడు.
నీ మంచి కోసమే కదా చెప్పింది.
ఆయన చెప్పేది నీ మంచికే,
అరే ఓని అన్న, అందరు నా మీద కొడతారన్నా.
అరే ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఎవరు అడుగుతలేరు, అర్థం చేసుకో.
ఓని అవసరం లేదు, ఆయనకు ఉండాలా
అరే నువ్వు ఇక్కడ అరే
బాబు ఎంత రినా మేము అందరం నీతోనే వచ్చినాం కదా.
పోనీ అని చెప్పేసి ఒక మాట కూడా అంటలేడు.
ఒక్క నిమిషం ఇక్కడ రారా చెప్తే కదా.
ఏ ఓండనా నాకు అవసరం, నేను రాను.
నీకే
అరే అరే అన్న చూడు, చూడు అన్న చూడు.
ఆయనకి లేనప్పుడు నేను ఎందుకు వస్తాను?
అన్న చూడరా ఒకసారి.
మాట్లాడు.
అరే ఎందుకు ఇట్లా చేస్తున్నావు రా బాయ్ నువ్వు?
నువ్వు ఏడుచుడు ఆయన ఏడుచుడు ఏంద్రా భయ్ ఇది?
అరే వద్దానా, వదిలేండి.
అరే ఎందుకు ఏడుస్తున్నావు రా బాయ్? నువ్వు
బాబు
నేనేం
ఏడుస్తున్నావు అక్కడ, ఆయన
అన్న
అరే ఆయనకి ఇప్పటికే
ఏడుస్తున్నాడు.
వెళ్ళిపోమన్నా, మేమందరం నీకోసం వచ్చినాం కదా.
ఎన్ని టెన్షన్లు ఉన్నాయో నీకు తెలుసు కదరా బాయ్. ఎన్ని ఎన్ని పరిశాన్లు ఉన్నాడు,
అరే పోనీ,
మళ్ళీ నువ్వు పర్సన్ అవుతావు వారా మళ్ళీ
ఎన్ని ఎన్ని ఫేస్ చేస్తుండు.
అరే నేను కూడా ఎంత బాధలు ఉన్నాను తెలియదా అన్న ఎవరికి?
దాంట్లో.
నువ్వు తగ్గి మాట్లాడాలి నా దగ్గర పోయి.
అన్న నేనేం ఒర్రుతలేను కూడా ఒర్రుతలేనన్నా.
నువ్వు ఫోటో ఫ్రేమ్ రోడ్డు మీద పడేస్తే ఏముంటుంది
అరే సరే విజయ్
అన్న
వాల్యూ
విజయ్ ఇమ్రాన్ తోనైనా మాట్లాడదా,
బాధ అనిపించే వాళ్ళ కొట్టినా నేను.
అవురా బాధ అనిపించింది, నువ్వు సపరేట్గా చెప్పుకునేది ఉండే.
ఇమ్రాన్ తోనైనా చెప్పిద్దా. అరే నువ్వు నువ్వు కూడా వచ్చి మాట్లాడి ఇమ్రాన్, అట్లా ఎట్లయితే చెప్పు అయిపోతుంది కదా ఇట్లా.
వచ్చి మాట్లాడాలా నువ్వు?
నువ్వు కూడా అంత జిద్దుగా ఉంటావు.
ఏం చెప్పాలా షాప్ నీకు అర్థమైతలే. అరే నేను చిన్న చిన్న
నాకు అర్థమైంది, వాడు పిల్లగాడు కదా, వాడు పిల్లగాడు కదా, నువ్వు చెప్తే గానీ ఓడికి వినడాడు.
అన్న వాడు నువ్వు చెప్తేనే నువ్వు చెప్తేనే వింటాడు అన్న, మేము చెప్తే వినడన్న వాడు. నువ్వు చెప్తేనే వింటాడు వాడు, ఎవ్వరికి వినడాడు. నీకు తెలియదా అన్న వాని గురించి? నువ్వు చెప్తేనే వింటాడు. అయ్యా అన్న వాడు వెళ్ళిపోతున్నాడు అన్న వాడు.
ఏం చెప్పాలా?
కావాలని ఏం చేయడు కదా ఇమ్రాన్, అది అయిపోయింది.
అరే అన్న పొన్నన్న మీరంతటే
పోతున్నా పోనీ.
అట్లా వద్దు ఇమ్రాన్, అట్లా అది అయిపోదు, అట్లా అది అయిపోదు.
ఉన్నారు.
నువ్వు రా.
దిగుతా
దిగు దిగు, బండి మీదకి దిగు, దిగురా.
దిగురా అబ్బాయి, దిగు.
చెప్పింది నువ్వు చిన్న చిన్న లాక్కుంటారా బాయ్, దిగిమా.
అన్న నన్ను ఎందుకన్నా నేను ఏమంటున్నా, ఇంటికే పోతున్నా
అరే మా నా బాబు
అవురా అబ్బాయి, అరే నువ్వు చిన్నోనివి,
అన్న. అరే అన్న కూడా
ఒకటి చెప్పేది విను,
నువ్వు తగ్గి
బాధపడుతుండ్రా ఒకసారి
ఒకటి
నువ్వు ఒక
చూడరా.
చెప్పేది విను, ఒకటి చెప్పేది విను.
అరే అన్న
అన్న బయటికి దింపు.
అరే ఇగో కొట్లాడ పెద్ద చేసుకుని నువ్వు ఇట్లా చేస్తున్నావా?
అరే అన్న మరి నువ్వు చూడలే, నువ్వు ఉన్నావు కదా.
అరే అవరా నీ తప్పు, అవరా తప్పు నీది ఉంటాను.
ఆయన ఆయన సరే అన్న సరే సారీ చెప్పినా కూడా అరే ఆగనా నేను సారీ, అరే ఆగన్నా
అవు అన్న ఎందుకన్నాడు? దిగు. అరే అరే నీ మంచి గురించే చేసిండు ఆయన, అదంతా ఎవరికైనా దెబ్బలు తాకగల అని అర్థమవుతుందా?
దిగు దిగు.
కాదన్నా నేను సారీ చెప్పినాక కూడా ఆయన
అరే ఆయన బాధపడుతుండ్రాడా?
ఆయన ఆయన కూడా బాధపడుతున్నా.
నడు నడు మాట్లాడు ఫస్ట్ నడు.
నువ్వు చిన్నోనివి తగ్గి మాట్లాడాలి. ఆయన ముంగడికి వచ్చి ఫోటో ఫ్రేమ్ అవి వాళ్ళ కొడితే నువ్వు
అరే ఆయన దగ్గర ఓర్రా నా దగ్గర రాకు, ఆయన దగ్గర ఓర్రు ప్లీజ్.
పోతున్నా,
అరే
రారా అబ్బాయి, నువ్వు
మాట్లాడరా వచ్చి నడు ఫస్ట్ నడు.
ఏం రా బాయ్ నువ్వు పిచ్చోని లెక్క చేసాం రా బాయ్, చిన్న పోరరా.
అరే లేదన్నా, అరే ఆగన్నా,
ఏ నర్రా బాయ్ నాడు, ఏమో తమాషా చేస్తావు.
నర్రా ఫస్ట్ నడు విను.
అరే అన్న మీరు అందరూ అట్లా కోపం కాకండి.
ఎందుకీ శోకము అసలెందుకీ శాపము చూపిక జాలి గుణము వినవా.
నా మీద ఎందుకు చూపిస్తున్నా మీ కోపము,
అరే బరాబర్ ఆయ్ ఏం కాదా.
అరే ఎందుకు రా ఏడుస్తున్నావు? దా ఇంకా దా.
అరే నేను నాకు అన్ని రైట్స్ ఉన్నాయి రా బాయ్ అంటా, నేను ఉందా అంట.
అరే నడువు.
నా మీద ఎందుకు చూపిస్తారు మీరు?
రేపు ఏమన్నా అయితే ఓడరా బాయ్ ఉండేది నీకు.
పోనీ
మనం చూసి నలుగురు ఉంటారు రా బాయ్, మనం విడిపోతే ఓడరా రేపు.
అప్పుడు మళ్ళీ ఎందుకు పోతున్నావు? అన్ని ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ రారా బాయ్ నువ్వు.
అరే నేను మాట్లాడాను, నేను మాట్లాడాను, మాట్లాడాను మాట్లాడానంటే
బయట మన గురించి చెప్పుకుంటారు కదరా మంది.
ఇగో చాలా సార్లు అన్న తగ్గిండు, నువ్వు ఇప్పుడు తగ్గడానికి ఏమి ఇది కాదు బాబు.
అరే నేను ఏమన్నా, నేను ఏమంటలేను అంటే
పోనీ మరి చిన్నదానికి విడిపోవాలా చెప్పు మరి.
చిన్నదా చిన్నదా ఎన్ని ఇరవై ఆరు కిలోమీటర్ నుంచి ఒక్కడిని వచ్చినా
మేము రాలే, వెనకాల మేము కూడా వచ్చినాం
అది తప్పు చేసినావు కదా
మీరు అరే మీరు
కదా.
మరి
అన్నను కాదని మేము అన్నతో పోయినా నీతోనే వచ్చినాం కదా.
మీరైనా ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నారు, నేను ఒక్కడిని వచ్చినా, నేను ఒక్కడిని వచ్చిన ఆయన పంపించిన వచ్చిర్రు, లేకపోతే మీరు రాకపోవు
నువ్వు నాడు మాట్లాడు.
అవురా బాయ్, ఇప్పుడు నువ్వు బండి తీసినావు, రేపటి రోజు నీ ఏజోడు ఇంకా నలుగురు తీస్తే అట్లా నిన్ను చూసి
అని. వీడెందుకు పెట్టిరన్న మరి?
వీడియో పెడితే వీడియో పెడితే చేసేసావా నువ్వు?
అయినా ఈ కట్టప్పకి
వీడెందుకు పెట్టిరన్న?
బండి తీసావా రా బాయ్?
చెప్పినాము.
వీడియో
బండి తీయడం కరెక్ట్ కాదు కదా,
తెలియాలి కదరా, నువ్వు తీస్తావని
వీడియో
నువ్వు బండి తీసినందుకే కదరా
తెలియాలి కదా.
మరి వీడియో పెట్టకపోతే ఎవరు చేయరు కదన్న.
పెట్టింది.
అంటలేనన్న ఓన్ ఆయనతో మాట్లాడు, నాతో
సరే ఇప్పుడు అయిపోయింది కదా.
అట్లా కాదు, ఫస్ట్ విను కదరా అన్న ఏం చెప్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు విను కదరా.
మాట్లాడకూరి.
ఇంకా లేవు కానీ నీకు అవన్నీ మాట్లాడుతున్నావు.
పైసలు పైసలు అయితే మాకు పాంచ్ మినిట్ అవుతున్నా.
పైసలు అంటే కాదు ఆటోకి పోయేది ఉంటుంది
అరే పంపిరా బాయ్, ఆయన ఎందుకు ఆపుతున్నావు?
వెళ్ళిపోతాడు కదా మేబీ అన్న, మేబీ ఆతో మనం అసలే.
तुम्हारे पास हम तुम्हारे को ही ఏడికి పోతావురా బాయ్, నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
అరే భయ్యా నువ్వు వెళ్ళిపో భయ్యా ఇడికని.
అరే లేదు అన్న, ఆయన ఎందుకు అంటున్నాడు?
लड़ाई हो रही इधर आके पैसा पूछ रहे।
నేను పోతా, ఆయనతో మాట్లాడుకో రాదన్నా మీరు అందరు.
అరే ఏడిపోతారు ఫస్ట్ మాట్లాడరా, అన్నతో మాట్లాడరా.
అరే నన్ను మాట్లాడను అన్న అంటే ఆయనతోని అవసరం లేదు నాకు, ఆయనకే అవసరం లేదు, నాకెందుకు?
అరే చెప్తాను నీకు అర్థమవుతలేరా, మళ్ళీ అట్లా మాట్లాడుతున్నావు.
ఏమో ఉందన్న
కూర్చోలేక ఏకరా.
जाएंगे ना अपन, अपन जाएंगे.
అరే వీడు మనిషి లేకపోతే అరే బతిమలాడంటే అరే ఇంత ఉండొద్దు, అర్థమవుతుందా?
అరే ఏం జాయింగే రా బాయ్,
నేను పిచ్చోళ్ళకే చేస్తున్నా.
అరే బాబు ఒకసారి ఇనురా మాట ఎవరిదైనా ఒకటి.
ఎందుకు
అరే నీకు అర్థమైతలేదురా? అరే బాబు, అరే అరే సీరియస్ అయ్యాక ఏకరా.
ఏమైందన్నా?
అరే బాబు, అరే అరే నడు నడు.
అరే ఏమైందన్నా?
ఏ నర్రా బాయ్ నడు.
నన్ను ఎందుకు అంటున్నావు? నేను రాను, నేను ఎందుకు వస్తాను?
అరే నువ్వు నర్రా బాయ్, చెప్తా అర్థమైతలే.
నన్ను అరే అరే నాకు చైన్ నొప్పి ఉన్నాయన్నా.
అయితే పోయినా పెద్ద నువ్వు రా.
అరే నాకు నొప్పి, అరే నొప్పి ఉన్నాయన్నా.
ఏ నర్రా బాయ్ నడు.
అన్నట్లే ఎవ్వండి అన్న,
ఆ ఏం కాదు.
నన్ను ఎందుకు కొడుతున్నావు అన్నా నువ్వు?
ఆగన్నా.
అరే నర్రా బాయ్, ఏం కాదు.
నేను ఏం చేసినా నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు? అరే నాకు చెప్పొచ్చు కదా పోయి, నాకెందుకు చెప్తున్నారు మీరు? నాకు అవసరం
అరే ఏం అయిపోతురా బాయ్.
నేను మాట్లాడను. ఓన్లీ నేను రాను అన్నా, నడవ నా గాడిని కాలో ఏ
అరే నిన్ను ఎవడు కొట్టలేదు. అరే రారా బాయ్ ఇప్పుడు.
అరే నువ్వు పెద్ద చేసుకుంటున్నావు బాబు, వద్దు.
ఓని అన్నా నేను రాను.
అదే నువ్వు పేమెంట్ చేసి ఆటో వెళ్ళిపోతే
అరే ఉట్టిగా చేస్తున్నా రా బాయ్, నాకేమైనా వస్తుందా?
ఏ నేను ఏ ఓని అన్నా నన్ను నాకు అవసరం లేదు ఓని.
నిన్ను పట్టుకపోతే నిన్ను కొడితే ఏమైనా వస్తుందా? మీరు కలవాలనే కదా బాయ్ నేను చూసేది. ఆ? నాకు అవసరమా?
చెప్పు వానికి, మెల్ల చెప్పు, వింటాడు వాడు, మెల్ల చెప్పు.
నాకు తాకుతున్నాయి నేను నూకుతుంటే.
అరే ఏంది ఇమ్రాన్ ఇది?
అరే ఏందన్న ఏడుస్తుండు
చూడాడు.
ఏ ఓని
నువ్వెందుకన్నావు?
అరే వెళ్ళిపోతా అంటే నువ్వు కూడా అట్లనే పంపిస్తున్నావు.
వాడు ఆయన ఏడుస్తుండే, నువ్వు ఏడుస్తున్నావు.
ఏ అరే వడ్లన్నా నాకు తాకుతున్నాయి, నువ్వు నూకుతా ఉంటే.
అరే ఇగో ఇగో నేను ఏమంటున్నా, అరే ఎన్ని రోజులు దూరం ఉంటావు చూసుకోం రా భయ్.
ఓని ఆ చూసుకుంటా అన్న ఓని.
ఎవరు ఎన్ని రోజులు దూరం ఉంటారే? కొన్నిటికి నేను ఇగో నేను కొన్నిటికి తగ్గించుకో.
అర్థమైంది. లాస్ట్ గుర్తెట్టుకో ఎవరికి, ఇగో ఒకటి గుర్తుపెట్టుకో, ఒకటి రా లాస్ట్ నేను ఒకరిని వస్తా. నువ్వు నన్నే విడిపోదామన్నావు, లైట్ తీసుకో ఓని.
అవురా ఎవర్రా నువ్వు అన్నావు ఫోన్ చేసి, నేను అనలే.
ఓని అవును ముందు ఎవరన్నారు పోయేటప్పుడు?
ఏమన్నారు?
ఆడ ఆడ ఫార్మస్ కూడా ఎవరన్నారు విడిపోదామని?
అవురా భయ్ చెప్పినా నువ్వు కారు నడుపుతున్నావు అని చెప్పాలా?
నన్ను లేనన్న తర్వాత నాకు బాధ అనిపించి నాకు బాధ అనిపించి లేనన్నా.
అవురా భయ్, ఇప్పుడు అయ్యో కారు నేనే నేర్పించినా వానికి, అన్ని నేనే నేర్పించిన. ఆ వాడు నాకు తెలవ, మా ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు, ఎవరికైనా అయిపోతే నాకు జైలు అయ్యారా?
ఏమా ఏం కాలే కదా అన్న, ఏం కానప్పుడు కూడా ఎందుకంత అంతగానం రియాక్ట్ అయినావు నువ్వు?
చెప్పురా ఆన్సర్ చెప్పు.
అంటే మేము అయినప్పుడు చేస్తారా ఇవన్నీ?
అంటే ఇప్పుడు నీ పక్కన ఉన్న వాళ్ళ వల్లనే కానీ ఇప్పుడు లొల్లి లేదు నాకు.
అరే అవురా నువ్వు అమ్మాయిలు సరేరా భయ్, నువ్వు ఒక్కని నువ్వు ఒక్కనివే నడుపు.
ఆగు, నీ పక్కన ఉన్న వాళ్ళు అరే ఆగనా, ఆగు, నీ పక్కన ఉన్న అరే నో నీకు వీడియో పెట్టి తెచ్చిచ్చిర్రు, నువ్వు గరమైనవు, ఈ నువ్వు నా మీద కోపం మొత్తం
నేను ఎప్పుడైనా ఏమన్నా అన్నానా? నేనే పొద్దున పొద్దున ఆవు ఆవు నేను చెప్తా. ఇగో
అరే పక్కన ఉన్న వాళ్ళు అంటే ఎవరు అంటున్నారా
తీసినావు.
ఆరి ఇగో
బాయ్? మమ్మల్ని అంటున్నావా?
మేము
ఆవు నేను చెప్పాను. ఇగో పొద్దున పొద్దున వీడు ఆగో బండి పొద్దున పొద్దున నేను ఆరింటికి లేపి వీడిని తీసుకుపోయి బండి నేర్పించేటోని.
ఆ ఇప్పుడు కొట్టినా అంటున్నావు.
వాడు ఇంత ఉండే ఆ టైంలోనే నేను పొద్దున పొద్దున లేపి తీసుకొని నేర్పిస్తుండే.
నువ్వు అరే
ఖాళీ గ్రౌండ్ లా
చూసావారా?
మొత్తం నువ్వే నేర్పించినావు అన్న.
ఖాళీ గ్రౌండ్ లా.
నేను ఏమంటున్నా ఏం
నేను ఏమంటున్నా, కొన్ని చేయొద్దు
అరే
కాని అరే కాదన్న
అంటున్నా.
నేర్పించింది మంచి దాంట్లో తిరగమని చెప్పి నేర్పించింది, ఇట్లా అందరినీ ఇది చేయమని చెప్పి నేర్పిలా నీకు అర్థమవుతుందా?
అన్న లిజన్, నేను ఏమంటున్నా అరే అరే ఒకసారి లాజిక్ ఆలోచించు అన్న.
లాజిక్ అర్థం అర్థం అన్న నువ్వు అర్థం చేసుకుంటలేవు.
అరే నీకు అర్థం కాలే, నువ్వు కొడుతూనే మీరు ఆయన సపోర్ట్ మాట్లాడతారు, మీరు మీరు మొత్తం ఆయన పార్టీ పట్టారు.
మంచి దానికోసం నేర్పించిండు
సరే నేను ఏమంటలేను దానికి.
ఆయన. పార్టీ
ఓరేం ఓరేం పార్టీ ఏం
సరే
పట్టలే, పార్టీ ఏం లేవు
పట్టలే,
అన్న ఓన్ ఇగో
ఈడ.
అర్థమైందా?
నేనేమంటున్నా, ఇగో అన్న ఏం కానప్పుడు కూడా ఎందుకు అంతగానం రియాక్ట్ అయ్యాను?
పైసా ఆయనకి ఇచ్చారు, పైసలు ఇచ్చారు, పైసలు.
ఆగు నేను వస్తా అంటుంటే
అరే చలో జీ, తుమ్కు పైసే మార్ చలో
వస్తా.
అరే పైసలు
టైం అవుతుంది నాకు.
ఏం టైం అవుతుందిరా? ఆగు.
టైం అవుతుంది.
బాబా, చలో జాओ జీ.
క్లారిటీ తీసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న వాటికి
ఇప్పుడు ఫోన్ చేసి ఎవరన్నారు రా భయ్, విడిపోదామని ఎవరు చెప్పిర్రు?
ఎందుకురా ఏడుస్తున్నావు?
ఫార్మస్ కాడ నువ్వు ఎందుకు వెళ్ళగొట్టినావు మరి? ఒక ఫోన్ కూడా ఎందుకు చేయలేవు?
ఎలా అవురా భయ్, ఎలా కొడితే వెళ్ళిపోతావా? మళ్ళా రావా తిరిగి? అంతా పొగరేందిరా?
నువ్వెందుకు, నీకెందుకు అంత పొగరన్నావా? నువ్వెందుకు వెళ్ళగొట్టేసినావు?
అవు, ఎలా కొడతారా భయ్ మళ్ళా నాకు చెప్ప. అరే ఎవరికి ఏమైనా అయిపోతే ముగ్గురు అమ్మాయిలు ఉన్నారా?
ఏం కానప్పుడు కూడా ఎందుకు అంత రియాక్ట్ అయినావు నువ్వు?
అయ్యేదాకా చూస్తారా?
నీ పక్కన ఉన్న వాళ్ళ ఈయనే హర్ష వాళ్ళకి ఇచ్చినందుకే కదా అన్న.
ఎక్కిచ్చుడా? వాళ్ళకేమైనా అయినంటే బండి ఎట్లా అయింది?
ఏమన్నా అయ్యిందా? అన్న మీకు
ఏమన్నా కావాలా?
నువ్వు ఎందుకు
మీకేమన్నా అయ్యిందా?
ఏందన్నా?
బండి ఎందుకు ఇచ్చినావు
నేను చేసిండా? వాడే తాళం తీసుకొని పోయిండు.
వీడియో ఎందుకు పెట్టాలి?
ఓరా, మీరు వీళ్ళ కోసం చేసింది మర్చిపోయినావా?
వీళ్ళు ఎవరు చేయలే.
అవన్నీ ఇగో ఇప్పుడు కూడా చెప్తున్నారా భయ్?
మళ్ళీ మాట్లాడుతుంది వచ్చి.
ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా ఏం లేదు. ఇగో నువ్వు నేను కొన్ని రోజుల తర్వాత నీకు ఎప్పుడు మంచిగా అనిపిస్తే అప్పుడు రా పో.
నేను రాను కదా.
ఇక పోనీ వెళ్ళిపో.
మళ్ళా పో అంటున్నావేమన్నా?
ఏయ్ మీరు కాముచ్చి ఉండరు.
పోతే పోనీరా చచ్చే బతుకు మాదే.
నేను రాను
నువ్వు నీగో నువ్వు కరెక్ట్ అనుకుంటున్నావు చూడు, అట్లనే ఉండు. అర్థమైందా? అట్లనే ఉండు. అయ్యో వెళ్ళిపో, అవసరం లేదు.
అరే చెప్పినంత సేపు చెప్తారు, అర్థమవుతుందా? నువ్వు ఇష్టం ఉన్నట్లు చేసుకుంటే నువ్వే నీకే అవుతుంది, ఎవరికేం కాదు ఈడ. అర్థమవుతుందా?
అంత కోపం ఎందుకో ఏమో నాకు అర్థమవుతుంది.
అన్న దానా
ఏడవకన్నా నువ్వు.
అరే నువ్వెందుకు ఏడుస్తావు ఇమ్రాన్?
అన్న? అరే
నీ చిట్టి నేస్తాలు నిన్నే వెతికేనే.
పంపిస్తావు మళ్ళీ నువ్వే బాధపడతావు ఏందన్నా?
ఆ, ఇప్పుడు ఇప్పుడు పంపించినావు మళ్ళీ రా, నీకు రాదా మైండ్లోకి అయినది ఆలోచన?
పోనీ పోయినా, పోనీ వదిలే.
పోతే అయిపోయిందా మరి?
నువ్వు ఏడవకన్నా ఫస్ట్ అది ఏడవక ఆపు.
వాడే వస్తాడని అర్థం చేసుకొని పోరోడు లైట్ తీసుకో.
వాని చూడు కోపం వస్తుంది. వాని వాని మంచి గురించే కదా నేను చెప్పింది. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, వానికి ఏది ఉన్నా నేనే నేర్పిస్తా తెలుసా?
అది వాడు అర్థం చేసుకుంటే మనం ఏం చేస్తామన్నా?
అరే వానికి చెప్తా కూడా నేను. అరే నేను నేను నాకు చెప్పి తీసుకోవరా భయ్, ఒకళ్ళు వచ్చి చెప్పొద్దు నాకు.
అర్థమైతలే కదా మరి ఆయనకి ఆయనకి అర్థమైతలే కదా మరి ఏం చేద్దాం మరి, ఎట్లా చెప్దాం?
చెప్పి చేయాలి.
నువ్వు నువ్వేమో పోరాబాయ్ అంటే అయిపోతుందా? నువ్వు అంతకే ఉన్నావు, పిలిచి ఏదో నాలుగు మాటలు చెప్పి ఇట్లా కాదురాబాయ్ అట్లా అని చెప్పాలి కానీ
కిట్టో తను కొట్టో లేకపోతే తిట్టో లేకపోతే ఏదైనా చేస్తే అయిపోతుంది అన్న. నువ్వే
కొట్టినా గట్టిగా అయిపోయిండు, వాడిని తిట్టినా గట్టిగా అయిపోయిండు, వాడు ముందు అయిపోయిండు.
మరి అట్లా అనుకుని వదులుకుందామా ఇక?
మనం ప్రేమ సంజాయించాలన్న మనం కూడా.
అరే నేను నిలగొట్టినా వాడు తిరిగి రావచ్చుగా. ఆ? వానికి అంత అంత పొగరు ఎందుకు మళ్ళీ వెళ్ళిపోవడం ఎందుకు?
వాడు. ఇవన్నీ ఇచ్చి ఆడు ఏడొచ్చేటట్టు ఉన్నాడన్న వాడు.
సరే పోనీ, నేను అదేమని చెప్పు, ఆడే వస్తాడు, లైట్ తీసుకో.
అట్లా అనుకుంటే అయిపోదు ఇమ్రాన్, పిలిచి ఏదో ఒకటి చేద్దాం.
నీయో మనం ఊకే నాకు ఉన్న టెన్షన్లకి ఇవన్నీ చచ్చిపోతావా అని నేను ఇగో నేను ఎట్లా అయిపోయినా చూడు, నీకు అర్థమైతలేదా?
అదే అంటున్నా నేను కూడా, అదే అదే
నిద్ర ఉంటలే, కాళ్ళ నొప్పులు షురు అయినాయి, మళ్ళా ఏం చేయాలా, ఉండాలా నేను పోవాలా చెప్పు?
ఉన్న టెన్షన్లలో మళ్ళీ ఇదో టెన్షన్.
నేను అందరి గురించి ఆలోచిస్తున్నా, ఎవరు మన గురించి ఆలోచించేది లేదు. ఎక్కి వెళ్ళిపోయాడు, ఆటో ఎక్కి వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయిండు.
పోనీ వదిలే,
ఆయనకి ఎంత సంధానించి తిట్టినాము, బుద్ధిగరించినాము,
ఆటోడు ఊరికే పైసలు అడుగుతున్నాడు.
వాడు వాళ్ళ మమ్మీ పంపిస్తారు పోనీ వదిలే.
కొట్టినాం కూడా నేను.
వానికి ఏమవుతుందంటే వాళ్ళు నలుగురితో తిరుగుతుండు. ఇప్పుడు అంతకుముందు మన చేతులు ఉంటుండే, వాడు ఇప్పుడు మన చేతిలో లేదు, బయట తిరుగుడు ఎక్కువ అయిపోయింది వాని. నేను చిన్నప్పుడు నుంచి చూసినా నేను, ఎట్లా చూసుకుంటా నేను, అది చేసుకుంటా నేను చేసినా చెప్పురా. ఆడు కారు నడుపుతుంటే ఇద్దరు ఫుల్ కష్టపడ్డాం. ఆ వీడియోలు పెడితే మీకు తెలుస్తుంది. నేను చిన్నప్పుడు నుంచి వానికి ఏది ఉన్నా నేను ఇంకా రిమోట్ నడుపుకుంటా వాడు కారు నడుపుతుండే.
అవు చూసినాం వీడియోలు మేము కూడా, మాకు మేము చూ
అంతా అంత నువ్వు చేసినప్పుడు అట్లీస్ట్
ఎంత బాధ ఉంటుంది చెప్పు. ఆడు ఫోన్ చేసి విడిపోదామంటే ఎట్లుంటుంది చెప్పు, బాధ అనిపించదా?
బయట మొత్తం మిమ్మల్ని చూసి బయట మొత్తం ఇట్లా ఉండాలనుకుంటారు కదా ఇమ్రాన్, మరి ఇప్పుడు వాళ్ళకేం సమాధానం చెప్తావు?
లే వాళ్ళకి ఏది ఉన్నా వీడియో పెట్టేస్తా నేను అంతే. అందుకే ఆ జీప్ది కూడా వీడియో అందుకే పెట్టినా నేను, తెలియాలా అయ్యో ఇట్లా సతాయిస్తుండు నాకు ఆ నలుగురు. మనం మనం చెప్తే అర్థం కాదు, జనాలు చెప్తారు కదా, వానికి అర్థమవుతుంది అంతే. ఇక దాని తప్ప ఇక ఏం లేదు. పోతే పోనీ వస్తాడు, ఏం చేస్తుంది చెప్పు.
వస్తాడైనా ఆడ కూతురులే వస్తాడు.
వస్తాడు, వాళ్ళ మమ్మీ పంపిస్తాడు.
నువ్వు చెప్తూనే ఉన్నావు వాడి గురించి అన్ని, మళ్ళీ ఇంకా బాధపడుతున్నావు అన్నా నువ్వు. వస్తాడులే, వాడే వస్తాడు, ఏడిపోతాడు.
ఈ టెన్షన్లలో నీకేమన్నా అయితే ఇంతమంది నిన్ను నమ్ముకొని.
అదే కదా
ఎందుకు ఏడుస్తున్నావు అన్న, వాడు వస్తాడు.
అరే ఆయన గుట్టంగా ఉంటుంది కదా బయట, చిన్న ఉన్నప్పటి నుంచి ఆయన చేయలే పెరిగి ఇప్పుడు ఇంటలేడు అని ఆయన గుట్టంగా ఉంటుంది కదా.
ఉంటుంది కాబట్టి చెప్తున్నా, టెన్షన్ తీసుకోవద్దు నేను మళ్ళీ.
సరే ఆడు ఏడికి పోతాడు, ఆడు నిన్ను ఇచ్చిపెట్టి పోయేటోడు కాదు కదా. ఇలా లేకపోతే రేపు ఆడు తెలుసుకొని ఆడే వస్తాడు.